Nellore నగరంలోని స్థానిక we are high school మైదానం నందు బీఎస్ఆర్ ఈవెంట్ ప్లానర్ నిర్వాహకులు బండి బాల శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో nellore నగరంలోని వీఆర్సీ మైదానంలో ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో nellore నగరానికి చెందిన ప్రముఖ వ్యాపార సంస్థలు, రియల్ ఎస్టేట్ సంస్థలు, ఇతర రాష్ట్రాలకు చెందిన ప్రముఖమైన కంపెనీలను తమ ఉత్పత్తులను ప్రదర్శనగా నిర్వహించబోతున్నారు. కావున nellore జిల్లాలోని ప్రజలు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఎక్స్పో నిర్వహిస్తున్నారని, సాయంత్రం ఆరు గంటల నుండి జబర్దస్త్ నటులు, మ్యూజిక్ షో తదితర అంశాలతో కార్యక్రమాలు ఉంటాయని, ప్రవేశం ఉచితమని తెలియజేశారు. కావున ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సత్యంజీ, కాక్షాయిని తదితరులు పాల్గొన్నారు.
రేపటి నుండి A toZ పేరుతోటి నెల్లూరులో ఉన్న ప్రముఖ కంపెనీలన్నీ కూడా ఇక్కడ పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో ఒక ఎక్స్పో పెడుతున్నారు. కస్టమర్స్ అందరూ కూడా ఒకే దగ్గరకు వచ్చేసి వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కొంతమంది రియల్ ఎస్టేట్ అయి ఉండొచ్చు, ఇంకా స్కూటర్లలో అయి ఉండొచ్చు, కొన్ని ఆఫర్లు పెడుతున్నారు. ఈ ఆఫర్లు అందరూ కూడా nellore ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు కని కనీవిని ఎరుగని రీతిలో విఎస్ఆర్ గ్రూప్ వారు ఈవెంట్స్ ప్లానర్స్ వారు నెల్లూరులో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీన అన్ని ప్రముఖ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు అండి, అదే వర్చుస్ ఈవెంట్ సత్యంజీ, అదేవిధంగా ఎన్ఆర్వి వెంచర్స్ బెంగళూరు వారు, అదేవిధంగా ఆటోమొబైల్స్ ప్రముఖ కంపెనీలన్నీ కూడా ఈరోజు ఈ బీఆర్ఎస్ ప్లానర్స్లో జాయిన్ అయ్యి A toZ programme జరుగుతుంది. విఆర్సి కాలేజీకి సంబంధించిన గ్రౌండ్లో నడుస్తుంది. అనగా రేపు పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో నెల్లూరులో ప్రతి ఒక్కరు అందరూ వాళ్ళకి కావాల్సిన Kakshayani group Kakshayani group also join with us. అందరు కలిసి చేస్తున్నాం కాబట్టి కాక్షాయని కాక్షాయని గ్రూప్ కూడా మల్లికార్జున నాయుడు గారు. సో అందరం ప్రముఖ కంపెనీలు ఇంకా ఉన్నాయి కాబట్టి అదేవిధంగా శ్రేయ శ్రేయ గ్రూప్ కూడా జాయిన్ అయ్యింది. అదేవిధంగా ఎంఆర్ డెవలపర్స్ ఆల్సో జాయిన్ అయ్యి ఉన్నారు. అదేవిధంగా ఉదయం పది నుంచి సాయంకాలం ఆరు వరకు ఏదైతే ఉందో మన ఆటోమొబైల్ రియల్ ఎస్టేట్ సంబంధించినతో పాటు సిక్స్ నుంచి టెన్ వరకు జబర్దస్త్ కార్యక్రమాలు, ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఆ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం కూడా వినియోగించుకోగలరని ఆశిస్తున్నాము. ఈ అవకాశం పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ రియల్ ఎస్టేట్ వెంచర్లో ప్రముఖంగా కార్పొరేట్ స్థాయిలో, మన మెట్రో సిటీస్ స్థాయిలో నెల్లూరులో కూడా అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్న తరుణంలో, ఎందుకంటే ముందుగా ప్రప్రథమంగా చెప్పాలంటే పోర్టు, త్వరలో పోర్టు కూడా ఆల్రెడీ అనౌన్స్ చేసింది మన ఆంధ్ర గవర్నమెంట్ కూడా. అదేవిధంగా షిప్ పోర్ట్ ఆల్రెడీ మీకు తెలిసిందే, ఏషియాలో నెంబర్ వన్ పోర్ట్ అయినటువంటి మన కృష్ణపట్నం పోర్టు కూడా. ఇవన్నీ మంచిగా డెవలప్ అవుతున్న తరుణంలో మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మంచిగా ఏదైనా బుక్ చేసుకోగలుగుతారని, ఈ మూడు రోజుల్లో మంచి ఆఫర్లు కూడా పెట్టున్నారు, దాన్ని కూడా మీరు ఉపయోగించుకోగలుగుతారని కోరుకుంటున్నాను.
రామ్మా రామ్మా విఆర్సి గ్రౌండ్.
Thank you so much మా దగ్గరకు వచ్చినందుకు. ఆహ్, ఇది ఈ డిసెంబర్ రేపటి నుంచి ఆహ్, పద్ పదమూడు, పద్నాలుగు, పదిహేను A to Z expo B S R events వారు ప్లాన్ చేయడం జరిగింది. సో మా thank you so much and everyone మా స్టాల్ బుక్ చేసుకున్నందుకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. సో ఇది మార్నింగ్ పది నుంచి రాత్రి పది దాకా జరుగుతుంది. అలాగే క్రౌడ్ ఇంకా ఇంట్రెస్ట్ చూపించాలి, ఇందులో పాల్గొవాలి అని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాం. ఆరు నుంచి పది దాకా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి ఇందులో. సో ఇలాగే ఇందులో జబర్దస్త్ వాళ్ళు వస్తారు. నెక్స్ట్ ఫ్యాషన్ షోస్ ఉన్నాయి. ఆహ్, ఇంకా డీజే ప్లేయింగ్ కూడా ఉంది. బెంగళూరు నుంచి వస్తున్నారు. ఇది డిఫరెంట్ గోవన్ స్టైల్ జరుగుతుందన్నమాట. ఇది ఫస్ట్.
nellore ప్రజలందరూ ఉపయోగించుకోండి.
ఇది ఎంట్రీ కూడా ఫ్రీ ఎంట్రీ. అందరూ ఏదో టికెట్ పెట్టామని అనుకుంటారు. లేదు, ఇది ఫ్రీ ఎంట్రీ. సో మీరు ఆహ్, ఈ ఎంట్రీ ద్వారా రావచ్చు, ఫ్రీగా జరుగుతుంది ఇక్కడ.